చేస్తున్నాం ఫార్మర్స్తో పాటు. సో మనం స్టార్ట్ చేసేటప్పుడు ఫార్మర్ ఒక నూరు వంద నూరు వంద మంది ఫార్మర్స్ ఉన్నారు. ఇప్పుడు మనం ఒక రెండు two thousand five hundred farmers పని చేస్తున్నాము. మనం స్టార్టింగ్ కొనేటప్పుడు మనం ఒక పది టన్నులో స్టార్ట్ చేసాం కొనడానికి. ఇప్పుడు మనం ఫార్మర్స్కి ట్రైనింగ్ అన్ని ఇచ్చేసి మన సమస్య నుంచి వాళ్ళకి ఎలా ఎక్స్పోర్ట్ క్వాలిటీకి ఎలా వాళ్ళు తయారు చేయాలా అలాంటి తయారు చేపించి మనం వాళ్ళని ఇప్పుడు మనం ఈ సంవత్సరం ఒక సెవెన్ హండ్రెడ్ టన్స్ కొన్నాం మనం. అంటే ఫోర్టీ ఫోర్ క్రోర్స్ రెవెన్యూ చేసాం మనం ఎఫ్పిసిస్కి. సో మనం జయంతి పాలసీ ఏమంటే మనం ఫార్మర్స్కి చాలా ఎక్కువ దిగుబడి రావాలా, మళ్ళీ వాళ్ళకి ఎక్కువ ఇన్కమ్ రావాలా. అది మనం టోటల్ ఇప్పుడు దాకా మనం ఒక two thousand five hundred farmers పని చేస్తున్నాము. ఈ సంవత్సరం ఇంకా ఐదు వందల ఫార్మర్స్ జాయిన్ అయ్యారు. టోటల్ త్రీ థౌసండ్ ఫార్మర్స్ చేస్తున్న పని చేస్తున్నారు. మళ్ళీ మనం ఎఫ్పిసికి అన్ని ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్కి ఏం చేస్తున్నామంటే వాళ్ళకి సోలార్ డ్రయర్ అని మన అన్ని ఇన్వెస్ట్మెంట్స్ అన్ని ఇస్తున్నాం మనం వాళ్ళకి, ఆ క్వాలిటీ రకంగా మనకి మిరియాలు దొరకాలని. సో ఈ సంవత్సరం మాత్రమే మనం ఒక సెవెన్ హండ్రెడ్ టన్స్ మిరియాలు కొన్నాం మనం ఫార్మర్స్. ఇక్కడ ఇక్కడ ఉన్న ఫార్మర్స్ మనం ఒక సెవెన్ హండ్రెడ్ టన్స్ మిరియాలు కొన్నాం మనము. అంటే ఒక ఫార్టీ ఫోర్ క్రోర్స్ రెవెన్యూ ఇచ్చాము మనం ఫార్మర్స్కి. ఇక్కడ కొనే మిరియాలన్నీ మనం ఇక్కడ నుంచి యూఎస్కి వెళ్తుంది, యూరోప్కి వెళ్తుంది, మళ్ళీ కెనడాకి వెళ్తుంది. సో ఇక్కడ మన ఫార్మర్స్ని అలాగే తయారు చేస్తున్నాం మనం. వాళ్ళు ఇప్పుడు మనం వాడు ఇప్పుడు మన ఫార్మర్స్ ఎలా తయారు చేస్తున్నాం అంటే ఫార్మర్స్ మనకు అమ్మాల్సిన అవసరం లేదు. మనం లేకపోయి వేరెవరైనా మంచి దిగుబడి ఇస్తే కూడా, మంచి డబ్బులు ఇస్తే కూడా వాళ్ళకి ఇవ్వచ్చు. సో అలాంటి మనం ఫార్మర్స్ తయారు చేస్తున్నాం. మనం ఎక్స్పోర్ట్ క్వాలిటీ తయారు చేస్తున్నాం. ఆల్రెడీ ఫార్మర్స్ తయారయ్యారు ఇప్పుడు. సో ఇంకా కొంచెం కొంచెం తేడాలు ఉన్నాయి. మన అదే ఎవ్రీ త్రీ టోటల్ ఇప్పుడు ఒక మిరియాలు, అల్లం, పసుపు, ఇది మూడు ఇమీడియట్ ఇప్పుడు టార్గెట్ చేస్తున్నాము. So year year round the clock వాళ్ళకి దిగుబడి రావాలని మనం చూస్తున్నాం. మనం ఇండివిజువల్ ఫార్మర్స్ ఒక్కొక్క ఫార్మర్స్ మనం ఒక ఇరవై టన్ ఒక ఒక ఫార్మర్ ఇరవై టన్ ఒకే ఫార్మర్ ఇచ్చారు మనకి. ఇంకొక ఫార్మర్ ఒక పదిహేను టన్ ఇచ్చారు. ఫస్ట్ ఇయర్ మనం వాళ్ళతో చేసేటప్పుడు ఒక్కొక్క టన్ ఇచ్చారు వాళ్ళందరూ. ఇప్పుడు వాళ్ళ దిగుబడి ఎక్కింది ఎక్కిందంటే ఇప్పుడు వాళ్ళకి మనకు ఒక ఇరవై టన్ను పదిహేను టన్నులు అలా అలా దొరక దొరుకుతున్నాయి. అందుకే మనం వాళ్ళకి వాడిచ్చాము. మార్కెట్ ప్రైస్ పరంగా మనం వాళ్ళకి ఇస్తున్నాము. మార్కెట్ ధర ఇప్పుడు ఆరు వందల యాభై ఉంటే ఆరు వందల యాభై ఇస్తున్నాం. మార్కెట్లో ఏం ప్రైస్ వచ్చేస్తాం ఆరు వందల ఇంటూ ట్వంటీ టన్స్ క్యాలిక్యులేట్ వచ్చేస్తుంది మీకు. ఆరు వందల యాభై అన్ని క్యాలిక్యులేట్ చేసుకున్నాం యావరేజ్గా.
నేను రైతునండి. నేను ముఖ్యంగా మిరియాలు అయితే దాదాపుగా ఈ సంవత్సరం ఒక మూడు వందల కేజీలు అమ్మడం జరిగింది. అది మంచి గ్రేడింగ్ చేసి అమ్మడం జరిగింది. అలాగే పసుపు కూడా ఒక వంద కేజీలుగా అమ్మడం జరిగింది. అలాగే ఎక్కువ అయితే అల్లం కూడా నేను ఒక నాలుగు వందల కేజీలుగా చేసుకుంటున్నాను. అది అదే దాన్ని కూడాను మరి పండించేస్తున్నాం అల్లము, అది కూడా ఒక నాలుగు వందల కేజీలకి అమ్మడం జరిగింది. మినిమము నాలుగు వందల కేజీలకి దగ్గరికి ఇలా చూసిన ఒక మూడున్నర దాకా మేము అమ్మాము, మూడు లక్షల యాభై వేలు దాకా. ప్రజెంట్ మనకు పసుపు అయితే కొంచెం కొంచెం వేసుకున్నాము. అది వంద కేజీలుగా అమ్మడం బట్టి మనకు తక్కువ రేట్ కాబట్టి అది ఒక మ్యాక్సిమం ఒక ఒక ముప్పై వేలు దాకా అమ్మడం జరిగింది. అలాగే ఇప్పుడు అల్లం అయితే మ్యాక్సిమం అలాగా నాలుగు వందల కేజీల దగ్గరికి అవ్వడం వల్ల మాకు రేట్లు ఇటు జరిగింది. ఇరవై రూపాయలు పాతిక రూపాయలు అలా చేయడం వల్ల అదొక ఇరవై వేలు అమ్మడం జరిగింది. అయితే మేమైతే ఎక్సెల్గా అయితే మేము ఏ యూరియాలు డిఏపీలు అనేది వేయమండి. ఎక్సెల్గా ఆర్గానిక్ అనేది మనం ఎక్కువ యూజ్ చేస్తాము. అది ఏం చేస్తామంటే పశువులు పెంచుకుంటాం, మేకలు పెంచుకుంటాము, అలాగే కోళ్ళు కూడా పెంచుకొని అదే మాదిరిగా ఆ గత్తం వేసి మనం పండిస్తామండి. ఎక్కువ సేంద్రియ ఎరువులతోనే మనం ఎక్కువ పండిస్తామండి.
మిట్టు, నేను బడిమెల్ల గ్రామం మాది. నేను ఒక రైతుని. నాకు కాఫీ తోట వచ్చి ఒక ఎకరన్నర ఉంది. ఈ సంవత్సరము రెండు వందల కేజీ వచ్చింది. రెండు వందల కేజీకి లక్ష నలభై వేలు దాకా అమ్ముకున్నాను. మళ్ళీ వచ్చి ఇప్పుడు అల్లం ఉంది. అల్లం ఒక ఎకరం వేసి ఉన్నాను. ఎకరము అల్లంకి వచ్చి ఒక రెండు మూడు దగ్గర రెండు టన్నుల దాకా అయింది. అది రేటు తక్కువ ఉండ ఉండడంతో ఒక డెబ్బై వేలు దాకా అమ్మాను. మళ్ళీ పసుపు కొత్తగా వేసుకుంటున్నాము. మళ్ళీ పసుపు కూడా అభివృద్ధి చెందాలనేది అది కూడా మేము తయారు చేస్తున్నాము.
అనంతగిరి మండలం, బలిమామిడి గ్రామం, పనిపాడు పంచాయతీ. నా పేరు కె గోవిందరావు. ఈ సంవత్సరం నాకు కాఫీ వచ్చ బాగా దిగుబడి వచ్చింది. అలాగే మిరియాలు మూడు వందల యాభై కేజీలు. మాకు వచ్చిన పంటకు ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఆదాయం వచ్చింది. ఈ సంవత్సరం మాత్రం చాలా బాగుంది మాకు. పోయిన సంవత్సరం అయితే లక్ష ఇరవై వేలు కాఫీ అమ్మాము. ఈ ఇయర్ అయితే లక్ష డెబ్బై వేలు.